అరే ఈ ఆన్లైన్లో అన్నీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. చీరలు, గాజుల కానుంచి గిలాసులు, చెంబులు, ప్లేట్ల దాకా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కానీ గా కళ్ళు ఒకటి పెడితే బాగుండు, గా కళ్ళు ఒకటి పెడితే బాగుండు. ఇంకా ఆడోళ్ళకి అసలు డోకానే ఉండదు. ఈ మీషో వాళ్ళు, ఫ్లిప్కార్ట్ వాళ్ళు కళ్ళు ఒకటి పెట్టిర్రు అనుకోండి, మస్తు గిరాకే గిరాకీ, మస్తు గిరాకే గిరాకీ. ఇంకా ఆడోళ్ళకి కూడా ఎటువంటి డోకా ఉండదు. గా ఫ్లిప్కార్ట్లో కూడా ఎతికినా ఏడ దొరకలే కళ్ళు, ఏడ దొరకలే కళ్ళు. గా పోరన్లతో కళ్ళు తెప్పించుకునేటోళ్ళకి ఒకటే బాధ, ఐదు రూపాయలు ఇస్తామని పోతామంటారు, లేకుంటే పోరు. మళ్ళీ రోడ్డు పొంటి ఏడికిరా అంటే కళ్ళు కని చెప్తారు, మళ్ళీ రోడ్డు పొంటి ఏడికిరా అంటే కళ్ళు కని చెప్తారు. ఆడోళ్ళు ఇజ్జత్ పోతుంది. అందుకే ఈ ఫ్లిప్కార్ట్ వాళ్ళు, మీషో వాళ్ళు గా కళ్ళు కూడా అమ్మిండ్రంటే మస్తు గిరాకీ అవుతుంది. ఎంతైనా ఆడోళ్ళ పుణ్యమా అని ఈ ఫ్లిప్కార్ట్ వాళ్ళు, మీషో వాళ్ళు మస్తు పెద్దగా అవుతున్నారులే. వద్దు అసలు ఈ హౌస్ వైఫ్గా ఉండే కంటే పని మనిషి బ్రతక నయం. అదైనా జీతం చేసుకొని పనులు చేస్తుంది, మనకు అది లేదు. నేను త్రీ షిఫ్ట్స్ నర్సింగ్ జాబ్ చేస్తా, త్రీ షిఫ్ట్స్ కుకింగ్ జాబ్ చేస్తా, త్రీ షిఫ్ట్స్ వాచ్మెన్ జాబ్ చేస్తా, త్రీ షిఫ్ట్స్ హౌసింగ్, క్లీనింగ్, ఇవి చిన్న చిన్న పనులు ఉంటాయి ఆ జాబ్ చేస్తా. ఈ సాకలోళ్ళు చేస్తారు బట్టలు ఉతుకుడు, ఈ జాబ్ కూడా చేస్తా. ఇంకా మూడు పూటలు ఎంటర్టైన్మెంట్ జాబ్ రెడీ అయ్యి ముద్దుగా చేస్తా. ఇంట్లో కలకలలా ఆడుకుంటూ తిరగాలి ఎప్పుడు. నేను చేసే జాబ్కి అసలు మీ వంశ పారంపరంగా సంపాదించే పేమెంట్ కూడా సరిపోదు. అంత చేసినా కూడా గింత కూడా రెస్పెక్ట్ చేయరు. వీళ్ళేమో ఆఫీస్కి వెళ్ళి ఇట్లా టెక్ టెక్ మనం వచ్చి ఆ పేపర్లో కాపీ చేసి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చేసి పులిహోర పచ్చడి కలిపేసి ఇక ఆడ పెట్టేసి వస్తారు మంచిగా ఇంటికి. ఇక సాఫ్ట్వేర్ జాబ్ అనుకుంటా, దీనికి ఏదో పెద్ద సృష్టించినట్లు బిల్డప్ ఇస్తారు. మేము మాత్రం ఇంట్లో మంచి మంచి వంటలు సృష్టించాలి, ఎవరిని బాధ పెట్టడానికి కాదు. ఫ్రస్ట్రేషన్లో వస్తున్న మాటలు అయినా కూడా రెస్పెక్ట్ ఇయ్యరు, ఏమి ఇయ్యరు. పని మనిషి బతుకు బెటర్. ఇగో మనం ఎవరైనా చుట్టాలు ఇంట్లోకి పోయినామనుకో, వాళ్ళ ఇంట్లో ఏది ఉంటే అదే పెడతారు. మన ఇంట్లోకి వస్తే మాత్రం చికెన్ తెప్పియలేదు, మటన్ తెప్పియలేదు అని అంటారు. మళ్ళీ థమ్స్అప్ తెప్పియలేదా, కళ్ళు తేలేదా, సారా తేలేదా, మళ్ళీ థమ్స్అప్ తెప్పియలేదా, కళ్ళు తేలేదా, సారా తేలేదా అని అంటారు. ఎందుకు? వాళ్ళు తెప్పించిందే మనం తెప్పిస్తాం. మనం పోయినప్పుడు వాళ్ళు ఏది పెట్టి తినిపించిండ్రో మన ఇంటికి వచ్చినప్పుడు కూడా మనం అదే తినిపిస్తాం, అంతే కదా. వాళ్ళ ఇంట్లోకి పోయినప్పుడు మనమైతే పప్పుచారు తిని రావాలంట, మన ఇంట్లోకి వచ్చినప్పుడు బాగా తినిపోతారంట, మన ఇంట్లోకి వచ్చినప్పుడు బాగా తినిపోతారంట. వాళ్ళైతే రూపాయి ఒడవకూడదు, మనమైతే బాగా ఒడవాలి. ఎవరింటికన్నా మనం పోయినప్పుడు వాళ్ళు ఏం పెడతారో మనం కూడా గదే పెట్టాలి. ఆగండి ఆగండి, నిజం అనుకునేరు నేను కామెడీ చేసినాలే. మా ఇంటికి ఎవరు వచ్చినా మేము చికెనే చేస్తాం, పప్పుచారు ఏం పెట్టాం, పప్పుచారు ఏం పెట్టాం.
<laughs> No, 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 no. <laughs>
మొన్న పక్కింటి దాంతో లొల్లి పెట్టుకున్నా, అయితే అది ఇవతల ఇంట్లో దూరింది. ఎంతసేపు అయితే బయటికే వస్తలేదు. ఏం మాట్లాడుతున్నారో ఏమో. అయినా అది నాతో లొల్లి పెట్టుకునింది కదా, ఖచ్చితంగా నా గురించే చెప్తుంటుంది, గుచ్చి గుచ్చి చెప్తుంటుంది. ఇక అలా ఏం మాట్లాడుకుంటుందా ఏం మాట్లాడుకుంటుందా అని బయట నేను నిలబడినా. చిట్ట చిట్ట ఎండ కొడుతుంది, చెమటలు వస్తున్నాయి, ఇదేమో బయటికే వస్తలేదు. ఒకటే ముచ్చట పెట్టిండ్రు గుస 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 గుస. ఏం మాట్లాడుతున్నా అది తెలుసుకునేదాకా నాకు నిద్ర పట్టది, తినబుద్ధి కాదు. పొద్దుననగా దూరింది, పొద్దుననగా దూరింది, మిట్ట మిట్ట మధ్యాహ్నం అయితే కూడా బయటకు వస్తలేదు. నాకేమో కడుపులో ఎలుకలు తిరగబట్టే బాగా ఆకలి అవుతుంది. ఇంత అభిమానం కూడా లేదా, ఒకటే గుస్సా గుస్సా పెట్టిండ్రు.
అయినా ఎట్లయినా సరే తెలుసుకోవాలా, నాకు తెలుసుకోకుంటే నిద్ర పట్టదు. దీన్నన్నా అడిగితే చెప్తుందంటవా, అది ఎందుకు చెప్తుంది, అది చెప్పదు. దాంది దీంది ఒకటే మంచమాయే, దాంది దీంది ఒకటే మంచమాయే, ఇక మనకెందుకు చెప్తుంది? ఎట్లైనా చేసి నేను అది ఏం మాట్లాడిందో తెలుసుకుంటా, మల్లెలలో పెట్టుకుంటా, బయట పడుతుంది కదా, ఇట్లా చెప్పిన అట్లా చెప్పిన అని చెప్తుంది కదా ఖర్చు. అది ఏందో తెలుసుకునేదాకా తిండి కూడా పోదు నాకు అసలు. అది ఏందో తెలుసుకునేదాకా తిండి కూడా పోదు నాకు అసలు. ఈ బిత్తిరి దోస్తులు చల్లగుండా. అవ్వ మీ దోస్తులు ఎట్లుంటారో నాకు తెలియదు కానీ నా దోస్తు సంగతి మీకు చెప్తా. మా ఊళ్ళో మొన్న తెలిసిన వాళ్ళది లగ్నం ఉండే, నాకేమో జర్రం అంటే జర్రం, పోలేను. మరి వాళ్ళు మనకు కట్నం పెట్టిండ్రు, మనం కట్నం పెట్టకపోతే బాగుండదు కదా అట్లా అని చెప్పి నా నా దోస్తుకు ఫోన్ చేసి, ఏమే మరి నాకు జ్వరం వచ్చింది నేను వస్తలేను, ఒక ఐదు ఆరు వందలు కట్నం పెట్టు అని చెప్పిన. సర్లేక్క పెడతలే అని చెప్పింది. తర్వాత ఇది పెడుతుందో లేదో అని మళ్ళీ ఫోన్ చేసిన. ఆ అక్క పెట్టినా బావ పేరు మీద ఐదు వందలు నీ పేరు మీద ఆరు వందలు పెట్టినా అని చెప్పింది. ఆ బావ పేరు మీద ఐదు వందలు నీ పేరు మీద ఆరు వందలు పెట్టినా అని చెప్పింది. అగో అదేందే ఒక్కింటికి రెండిండ్ల కట్నం పెడతారా, నువ్వు అట్లానే పెడతావా అవే అని అడిగిన. అట్లెందుకు పెడతా, మా అత్త మామ ఊరుకుంటారా, నా మొగుడు తెలిసి చింత పని చేస్తాడు, నా మొగుడు తెలిసి చింత పని చేస్తాడు అని. మరి నేను కొట్టించుకున్నా పర్లేదు చింతపని చేసుకున్నా పర్లేదా, అట్లా ఎట్లయితుంది, మీ బావ పేరు మీద ఐదు వందల నుంచి నా పేరు మీద ఆరు వందలు మళ్ళీ తీసుకురా పో అని చెప్పిన. ఇక అయిపోయా. అప్పటికెళ్ళి మాటలు లేవు, ఇంటికి వస్తలేదు, మాటలే బంద్ చేసా. బిత్తిరి దోస్తి బిత్తిరి దోస్తిని ఇట్లుంటారు మళ్ళీ బిత్తిరి దోస్తులు.